ఈ నెల 27న జరగనున్న వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల విధుల్లో పాల్గొనే సిబ్బంది విధి నిర్వహణలో అత్యంత జాగ్రత్త ఉండాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో ఎమ్మెల్సీ ఉప ఎన్నికల నిర్వహణలో విధులు నిర్వహిస్తున్న పీఓ, ఏపీఓ, ఇతర ఎన్నికల సిబ్బందికి ఎన్నికల రోజు నిర్వర్తించే విధి నిర్వహణ బాధ్యతలపై శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలన్నారు. పోలింగ్ కేంద్రాలలో వెబ్ కాస్టింగ్ ఉంటుందన్నారు. విధుల్లో పాల్గొన్న ఎన్నికల సిబ్బందికి పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వేసే అవకాశం కల్పిస్తున్నట్లు తెలిపారు. హన్మకొండ ఆర్డీఓ కార్యాలయంలో పోస్టల్ బ్యాలెట్ కోసం ఫెసిలిటేషన్ సెంటర్ను ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. 26వ తేదీన హన్మకొండ కేడీసీలో ఎన్నికల సామాగ్రి పంపిణీ కేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఎన్నికల సిబ్బంది ఉదయం 7 గంటలకు పంపిణీ కేంద్రానికి రావాలన్నారు. 27వ తేదీన ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ జరుగుతుందన్నారు. ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో బ్యాలెట్ పేపర్ వినియోగం కనుక పోలింగ్ సిబ్బంది అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలని చెప్పారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్లు రాధిక గుప్తా, వెంకటరెడ్డి, ఆర్డీఓ కె నారాయణ, వెంకటేష్, వివిధ మండలాల తహసీల్దార్లు, పీఓలు, ఏపీఓలు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
మైక్రో అబ్జర్వర్స్ కూడా అపాయింట్ చేస్తున్నాము. మీ అందరి పోస్టల్ బ్యాలెట్ అది ఒకటి. I request all of you, మీరు మీకు అందరికీ ఇప్పుడు ఫామ్ 12 ఇచ్చాము. And for your convenience, the same IDOC for today date ఒక voter facilitation center in IDOC premises itself arrange చేయడం.